రేయి మించెనోయి రాజా, హాయిగా నిదురించరా, ఆ, హాయిగా నిదురించరా. రేయి మించెనోయి రాజా, హాయిగా నిదురించరా, ఆ, హాయిగా నిదురించరా. వెళ్ళి విరిసి వెన్నెల్లు కాసే చల్లన్ని చిరుగాలి మెల్లంగా వీచే. వెళ్ళి విరిసి వెన్నెల్లు కాసే చల్లన్ని చిరుగాలి మెల్లంగా వీచే. స్వప్నాలలోన స్వర్గాలు కంటూ, స్వర్గాలలో దేవగానాలు వింటూ, హాయిగా నీవింక నిదురించవోయి. చీకటి వెంట వెలుగే రాదా, కష్ట సుఖాలు ఇంతే కాదా. చీకటి వెంట వెలుగే రాదా, కష్ట సుఖాలు ఇంతే కాదా. చింతావంతా నీకేలనోయి, అంతా జయమౌను శాంతించవోయి, హాయిగా నీవింక నిదురించవోయి.
హేమానళిని తనని ఎట్టి పరిస్థితులను పెళ్లి చేసుకోదని నిర్ణయించుకున్న అజయుడు రమేష్ నుంచి హేమానళిని విడదీయటానికి హేమానళిని కోసం ఒక కొత్త సంబంధాన్ని జోగేంద్రునికి చెబుతాడు. అతడే నళినాక్షుడు. నళినాక్షుడు బ్రహ్మ సమాజానికి చెందినవాడని, మంచి వక్త అని చెప్తూ అతడి గురించి వివరాలు చెప్తుంటాడు, అతని కథను చెప్తుంటాడు.
నళినాక్షుని తండ్రి పేరు రాజవల్లభుడు. ఫరీద్పురంలో అతని వ్యవసాయ భూములున్నాయి. అతనికి ముప్పై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు బ్రహ్మ సమాజంలో చేరాడు. కానీ అతని భార్యకు అలా బ్రహ్మ సమాజంలో చేరడం నచ్చలేదు. ఆమె మాత్రం పాత పద్ధతులతోనే ఉండేది. ఆమె అలా తనను అనుసరించకపోవడం నచ్చక అతని మీద అయిష్టత ఏర్పడింది. వారి కొడుకైన నళినాక్షుడు చిన్న వయసులోనే బ్రహ్మ సమాజ మత ప్రచారం, బోధలు చేయడంలో మంచి నేర్పరయ్యాడు. బెంగాల్లో గ్రామ వైద్యుడిగా ఉద్యోగం చేస్తూనే సంచార వైద్యుడిగా తన స్వంత ప్రాక్టీస్ చేసేవాడు. అతను పనిచేసిన అన్ని చోట్లలోనూ మంచి డాక్టర్గా పేరును, మతపరంగా చక్కటి నిష్ఠాపరుడుగా పేరు తెచ్చుకున్నాడు. అంతా అలా సవ్యంగా సాగుతున్నప్పుడు అతడి తండ్రి రాజవల్లభుడు వృద్ధుడు అయిన తర్వాత అతని పరిచయస్తులలో ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఆమె వితంతువు. అలా అతను వివాహమాడడం వివా వివాదంలో కూరుకొని పోయాడు. ఎవరైనా అతనిని అడిగితే అతను నా మొదటి భార్య నా మతాచారాలను పాటించక నా అభిప్రాయాలకు విలువనివ్వకపోవడంతో ఆమె మీద అయిష్టత కలిగింది. ఆమె తన భార్య కాదని ఈ వితంతువు నా ఆచారాలు పాటిస్తున్నది కాబట్టి నాకు అనుకూలంగా నడుచుకుంటున్నది, అందుకని నేను నా భార్యగా స్వీకరించాను అని చెప్పేవాడు. అలా ఎవరికీ ఇష్టం లేని ఆ వితంతువును భారతీయ ఆచార ప్రకారం కావాలని పట్టుబట్టాడు. కొడుకైన నళినాక్షుని భర్తను విడిచిపెట్టి కాశికాపురం వెళ్ళాలని అనుకున్నది. అప్పుడు నళినాక్షుడు ఒరాంగపురంలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. తన వృత్తిని వదిలిపెట్టి తల్లితో పాటు తాను వస్తానన్నాడు. ఆమె ఏడుస్తూ, బాబు, మన అభిప్రాయాలు ఒకటి కావు, వేరుగా ఉన్నాయి. అనవసరంగా వృత్తిని వదిలిపెట్టి నాతో పాటు వచ్చి కష్టాలలో ఇరుక్కోవడం ఎందుకు, రానవసరం లేదు, రావద్దు అని రావద్దన్నది. తన తండ్రిని ఎదిరించి లోకుల దృష్టిలో తప్పు చేసిందని అందరూ అనుకున్నా తల్లికి కష్టం కావద్దు అనుకొని మనం అక్కడ ఉండడం వల్ల పెద్ద మార్పేమీ ఉండదని అన్నాడు. అతను చెప్పినట్టుగానే తల్లితో పాటు వారణాసికి బయలుదేరి వెళ్ళాడు. నువ్వు పెళ్లి చేసుకోవా నళినాక్ష అని అడిగింది తల్లి. అమ్మా, నాకు పెళ్ళెందుకమ్మా, ఇలా బాగానే ఉన్నాను అన్నాడు. పాత పద్ధతుల ప్రకారం నడుచుకోవాలని ఆలోచనలు కలిగిన అతను పెళ్ళే చేసుకోకూడదని అనుకున్నాడు. కానీ బ్రహ్మ సమాజం నుండి అతను మాత్రం అతను వెళ్ళిపోలేదు. బాబు, నువ్వు నా కోసం పెళ్లి మానుకోవడం ఎందుకు? నువ్వు నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో, నాకు అభ్యంతరం ఏమీ లేదు అన్నది. అమ్మా, నీ అభిప్రాయాలను గౌరవించి నిన్ను బాధ పెట్టకుండా ఉండే అమ్మాయి దొరికితే పెళ్లి చేసుకుంటానని పెళ్లి కూతుర్లను వెతకడానికి బెంగాల్ వెళ్ళాడు. ఆ తర్వాత ఏమైందనేది ఎవరికీ తెలియదు. అలా అతను ఒక ఊరికి వెళ్ళి అక్కడ ఒక అనాథను రహస్యంగా పెళ్లి చేసుకున్నాడని, ఆ తర్వాత వెంటనే ఆ అమ్మాయి చనిపోయిందని ఒక పుకారు షికారు చేసింది. కానీ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాననే ఆలోచనను ఆఖరి క్షణంలో తన మనసు మార్చుకొని పెళ్లి చేసుకోలేదు అని అన్నాడు అక్షయుడు. సరే, జరిగిందేదో జరిగింది. ఆ విషయం అలా పక్కన పెడితే తల్లి చెప్తే ఆమె మాట తప్పక వింటాడని, ఆమె ఏ అమ్మాయిని పెళ్లి చేసుకోమంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని అక్షయుడు అన్నాడు. నిజానికి అతనికి ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆమె ఇంకా సంతోషపడుతుంది. అంతేకాదు, హేమనళిని వంటి అందమైన అమ్మాయి గురించి వెతికే పని ఉండకపోయేది. దయగలిగిన హేమనళిని అయితే అత్తగారికి చక్కటి సపర్యలు చేసేది. అందుకే హేమనళినితో నళినాక్ష బాబుకు పరిచయం అయితే అతనికి తగిన భార్య అవుతుంది. ఇలా ఒకరి అవసరం మరొకరికి ఉంది కాబట్టి తొందరగా వారిద్దరిని పరిచయం చేస్తే బాగుంటుందని అక్షయుడు జోగేంద్రునికి చెప్పాడు. అక్షయుడు తన ఇంటికి వెళ్ళగానే జోగేంద్రుడు మేడ మీదికి వెళ్ళాడు. తండ్రి హేమనళిని ఇద్దరు ఆఫీస్ గదిలో మాట్లాడుకుంటూ కనిపించారు. కొడుకును చూస్తూనే కొంచెం మొహమాట పడ్డాడు. చాయ్ బల్ల దగ్గర అలా దూకుడుగా మాట్లాడినందుకు ముఖం చిటచిట చిటపటలాడుతూ కనిపించగానే చాలా బాధపడ్డాడు. కానీ తెచ్చిపెట్టుకున్న మర్యాదతో స్నేహితులను ఆహ్వానించినట్టుగా, జోగేంద్ర రా, వచ్చి ఇలా కూర్చో బాబు అన్నాడు. నాయనా, నిన్న ఇవాళ మీరు హేమ ఇద్దరు బయటికే రాలేదే, ఎక్కడా కనిపించలేదు, రోజంతా అలా ఇంట్లో ఉంటే మీ ఆరోగ్యానికి మంచిది కాదు అని మొదలుపెట్టాడు. మంచిది మంచిది, మేము ఎప్పుడూ ఇంట్లోనే ఉంటాం. హేమను ఇంటి నుండి బయటకు వెళ్ళగొట్టేందుకు ఒకడి తలను మరొకడు దుడ్డుకర్రతో బాధేందుకు తయారుగా ఉన్నాడు అని జవాబిచ్చాడు. నాయనా, మీరెక్కడికి రమ్మంటే అక్కడికి రావడానికి నేను సిద్ధంగా ఉన్నానని హేమనళిని తన వలన తండ్రి నాలుగు గోడల మధ్య బందీ అయినట్టు అన్న భావిస్తున్నాడని, తన నుండి ఇంకా ఏదో రహస్య సమాచారం లాగాలని ప్రయత్నిస్తున్న అన్న నుండి తాత్కాలికంగా తప్పించుకునేందుకు అలా ఆతృతగా అన్నది. హేమ అన్న మాట బాగుంది నాయనా, రేపు ఒక సభ జరగనున్నది, ఆ సమావేశానికి మీరు హేమను తీసుకుని వస్తే బాగుంటుంది అన్నాడు జోగేన్. చాలామంది వచ్చే అలాంటి సమావేశాలు హేమకు చాలా ఇష్టమని అన్నాదబాబుకు తెలుసు. కొడుకుకు జవాబు ఇవ్వకుండా ఏమంటావు అన్నాడు అన్నట్టుగా కూతురు వైపు చూశాడు. మాటలు కూడదీసుకుంటూ, రేపటి సమావేశంలో ఉపన్యాసం ఇచ్చేదెవరు అని అడిగింది. డాక్టర్ నళినాక్షుడు అన్నాడు జోగేంద్రుడు. నళినాక్షుడు అని మళ్ళీ మళ్ళీ అన్నాడు అన్నాదబాబు. అతని అతను మంచి వక్త అని, అతని ఉపన్యాసాలు చాలామంది వినాలని కోరుకుంటారు. అతని జీవనశైలి ప్రత్యేకమైనది. అంతేకాదు, అతనికి సహజమైన విరక్తి, ఆస్తికత్వం వంటి గుణాలు ఉన్నవాడు. పది మందిలో ఒకరికి ఉంటాయేమో ఇటువంటి మంచి గుణాలు. ఇలా అతని గురించి ఇంకా ఏదో చెప్తూనే ఉన్నాడు. కానీ అతనికి రెండు గంటల ముందు కూడా నళినాక్షుని గురించి ఏమీ తెలియదు, అక్షయుడు చెప్పిన అపవాదు గురించి తప్ప. మంచిది నాయనా, ఎవరి ద్వారానో అతని గురించి వినడం కన్నా మనమే వెళ్ళి నేరుగా తెలుసుకుందాం అని ఉత్సాహంగా అన్నది హేమ.
అలా ఉత్సాహంగా హేమ మాట్లాడటంతో ఇంకేమన్నా ఇంకేమనాలో తోచక ఇదొక ఉపశమనమే అనుకొని సరే అన్నాడు. ఎందుకంటే హేమనళిని ఎక్కువగా బయటకు హేమనళిని ఎక్కువగా బయటకు పంపడు. కానీ అలా బయటకు వెళ్ళడం హేమకు చాలా ఇష్టం. అంతేకాదు, బయటకు వెళ్తే ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు అనుకుంటుంది ఆమె. ఈ విచారం నుండి కాస్త బయటపడుతుంది హేమ. మనసు కుంగిపోయి ఉన్నప్పుడు స్నేహం ఒక ఔషధం వలె పనిచేస్తుందనుకున్నాడు అన్నాదబాబు. రేపు మా ఇద్దరిని సమావేశ మంటపానికి సమయానికి తీసుకువెళ్ళు అని, ఆ నళినాక్షిని గురించి ఇంకేమైనా తెలిస్తే నాకు చెప్పు, అతని గురించి ఊళ్ళో రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు అన్నాడు అన్నాదబాబు. మామూలుగా జోగేంద్రుడు నళినాక్షిని అపవాదుల గురించి లోకుల మాటలను దెప్పుతూ చెప్పటం మొదలుపెట్టాడు. జనాలు ఎవరినైనా తనవాడనో పరాయివాడనో భేదం లేకుండా తిట్టడానికి, అపనిందలు వేయడానికి వారికి జన్మ హక్కు అని అనుకుంటారు. ఇటువంటి దుష్టులు దుర్మార్గులు మరొకరు ఉండరని అంటూ కోపంగా చెప్పడం మొదలుపెట్టాడు. అవును అవును అన్నాడు అన్నాదబాబు. ఎప్పుడూ పక్కవారి తప్పుల గురించి మాట్లాడుకోవడం, ఇంకొకరిపై అయిష్టత పెంచుకోవడం ఇవన్నీ ఇరుకు మనసున్న వాళ్ళు చేసే పని. అటువంటి వాళ్లను అనుమానించాల్సి వస్తుంది అన్నాడు. నాయనా, మీరు నన్ను అలా అనుకుంటున్నారా? నేను అటువంటి వాడను కాను. అయినా నేను ఎటువంటి వాడనో మీకే తెలుసు. నేను ఎవరినైనా తిట్టాలన్నా పొగడాలన్నా వారి ముందే తిడతాను, పొగుడతాను. నాకు ఎలాంటి భయం లేదు. అర్థం లేకుండా మాట్లాడకు జోగేంద్ర. నిన్నటి వరకు నీ గురించి తెలుసు. అయినా నేను మాట్లాడేది నీ గురించి కాదు. జోగేంద్రుడు నళినాక్షుని గురించి తనకు తెలిసిందంతా చెప్పాలని మొదలుపెట్టాడు. నళినాక్షుడు తన తల్లిని జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండాలని తన పెళ్లిని వాయిదా వేసుకొని బ్రతుకుదెరువు కోసం తన నివాసాన్ని వారణాసికి మార్చుకున్నాడు. అక్కడే జీవించాలనుకున్నాడు. అతని మీద వదంతులు పుట్టించేందుకు ఎందుకు తమ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటారో ఏమో కానీ అతనంటే నాకు సదభిప్రాయమే ఉన్నది. నువ్వేమంటావు హేమ అని అడిగాడు జోగేంద్రుడు. సరిగ్గా నువ్వు అనుకున్నట్టే నేను అనుకుంటున్నాను అన్నది హేమ. హేమకు అతని నడవడి నచ్చుతుందనే నేను అనుకున్నాను. ఏమాత్రం సమయం దొరికినా నళినాక్షునిలాగా హేమ తండ్రికి సేవలు చేస్తూనే ఉంటుందన్నాడు జోగేంద్రుడు. అన్నాదబాబు కూతురు వైపు ప్రేమగా చూశాడు. హేమ ముఖం ఎరుపు గులాబీ రంగుల మిశ్రమంలాగా వెలిగిపోయింది. అలా ఆమె తన సంతోషాన్ని వెలిబుచ్చింది. సమావేశం నుండి అన్నాదబాబు హేమనళిని ఇంటికి ఆలస్యంగా వచ్చారు. చాయ్ బల్ల దగ్గర కూర్చున్న అన్నాదబాబు, బాగున్నది, ఇది ఒక సత్కారమే అన్నాడే తప్ప ఇంకేం మాట్లాడలేదు. హేమనళిని టీ తాగిన తర్వాత మేడ మీదకు ఎప్పుడు వెళుతుందా అని ఆదుర్దాపడ్డాడు. ఆ వేదిక మీద నళినాక్షబాబు ఆశ్చర్యంగా కనిపించాడు. అతడు యువకుడే కాక దేదీప్యమాన వర్చస్సు అతనిలో కనిపించింది. అందుకే ఎందుకు ఎంతో బాగున్నాడు.
అతడు నష్టము అనే విషయం మీద మాట్లాడుతూ నష్టం లేకపోతే లాభం ఉండదని, ఒకవేళ అనుకోకుండా మనకేదైనా దొరికితే అది నిజంగా దొరకడం కాదని, కష్టించి పనిచేయడం ద్వారా దొరికిందే మనము అనుభవించగలుగుతామని, అది మాత్రమే మన సొంతమని, ఎవరైనా వారి చేతిలో బంగారాన్ని తయారు చేసే స్పర్శవేది వంటి అవకాశాలు చేజారిపోతే మాత్రం నిజమైన దురదృష్టవంతుడు అతడే అని, అయినా సరే ఆ చేజారిపోయిన అవకాశాన్ని తిరిగి చేజిక్కించుకునే శక్తిని స్వశక్తితో పొందవచ్చు. ఏదైనా కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు మన తలను వంచగలిగితే అది ఒక వరమే. మేడ మీద హేమనళిని మౌనంగా పరధ్యానంగా కూర్చోవడం వల్ల ఆమె ప్రశాంతంగా కనపడుతుంది. ఆమె చూపులు శూన్యంలో ఏదో వెతుకుతున్నట్లు కనిపిస్తున్నది. ఉపన్యాసం అయిపోయి అక్కడి నుండి వస్తున్నప్పుడు జోగేంద్రుడు అక్షయుడితో ఇలా అన్నాడు, నువ్వు మా హేమకు మంచివరుడినే చూపించి మంచి పని చేశావు. అతడు ఎంత గుంభనంగా ఉన్నాడు. ఈరోజు ఉపన్యాసంలో అతడు చెప్పిన విషయాలలో సగం విషయాలు నాకు తెలియవు. రోగికి రోగం కుదిరించాలంటే అతనికి మందు ఇవ్వాలి, మందు ఇవ్వాలంటే అతనికి వచ్చిన రోగం ఏమిటో తెలుసు కనుక్కోవాలి. అలాగే హేమనళిని రమేష్ని మర్చిపోవాలంటే మన వంటి వారు సరిపోరు. నళినాక్షుడు ఉపన్యసిస్తున్నప్పుడు హేమనళిని ముఖం చూశావా? నేను చూశాను. ఆమె అతను చెప్పిన విషయం మొత్తం అర్థం చేసుకున్నది. కానీ ఆమె అలా అర్థం చేసుకున్నట్టు పైకి చెప్పదు అన్నాడు జోగెన్. నువ్వో నేను అలా ఉపన్యసిస్తే ఆ ఉపన్యాసం విని అలా పరవశించేది కాదు. స్త్రీలకు సన్యాసం తీసుకున్నవారంటే చాలా గౌరవం, ఆకర్షణ ఉంటుంది. కాళిదాసు తన కావ్యంలో ఉమాదేవి ఒక సన్యాసి కొరకు తన శరీరాన్ని ఎలా శుష్కింపజేసుకున్నదో చాలా చక్కగా వర్ణించాడు. నళినాక్షుడినే కాక వేరే వారిని మనం వరుడిగా ఎంచుకుంటే హేమనళిని రమేషునితో పోల్చుకునేది. ఆ పోలికలో రమేషుడితో సరిసమానంగా తూగకపోయేది. నళినాక్షుడు అందరిలాగా సామాన్య మానవుడు కాదు. ఇంకెవరినైనా ఆమెకు పరిచయం చేస్తే నీ మనసులోని భావం ఆమె తెలుసుకొని ఆమె తిరగబడేది. కానీ నళినాక్షుడు ఇక్కడికి రప్పించి ఆమెకు పరిచయం చేయడానికి ఒక ఉపాయం ఆలోచించు. వారిద్దరూ ఒకరికొకరు పరిచయం అయిన తర్వాత పెళ్ళికి దానంతట అదే దారి ఏర్పడుతుంది. నేను ఏదో మాయోపాయం చేయలేను. నేరుగా అతనితో మాట్లాడితే బాగుంటుంది అనుకుంటున్నాను. నాకు జనాకర్షణే లేదు. ఎవరో నన్ను ఊరేగిస్తారని కూడా నేను అనుకోను అన్నాడు జోగేంద్రుడు.
ఇప్పుడు నీ మనసులో ఉన్న ఆలోచనను బయటకు చెప్పితివా, మనం తలపెట్టిన పని గంగలో కలిసినట్టు అవుతుంది కలిపినట్టు అవుతుంది. ఈ పనంతా నీ ఇష్టప్రకారం జరగాలని అనుకోకు. హేమనళిని రమేషుని మర్చిపోయేటట్టు మనం చెయ్యలేకపోతే ఈ పని మనం చేయలేం. అలా రమేషుని మర్చిపోయేటట్లు చేయడం మానవత్వం లేని వాళ్ళు చేసే పని అని నువ్వు అనుకోవద్దు. మనం అనుకున్న పని అయ్యేదాకా నేను చెప్పినట్టు వినమన్నాడు అక్షయుడు. అవును, నళినాక్షుడు చాలా గుంభనమైన మనిషి. అతడితో మాట్లాడే ధైర్యం నాకు లేదు. నా పని మండే పొయ్యి మీద ఉన్న పెనం మీద కూర్చున్నట్టున్నది. ఒరే ముసలి ఆలోచనలున్నవాడా, పెనం పైన ఉన్న పొయ్యిలో పడ్డా నువ్వు కాల్చుకున్నావో అది నీ తప్పు అవుతుంది. కాల్చుకోకుండా బయటపడడమే తెలివైన వారు చేసే పని. నీడకే భయపడితే ఎలా? రమేషుడి విషయంలో మొదటి నుండి మీరు ముగ్గురు తప్పు అంచనాతోనే ఉన్నారు. రమేషుని గురించి మీరు ఏమనుకున్నారంటే మోసం అంటే ఏమిటో అతనికి తెలియదని, ఆదిశంకరాచార్యుల తర్వాత అంతటి దివ్యజ్ఞాని అతనే అని, ఈ రోజులలో ఒక వరం వలె వచ్చిన భాగ్యరేఖ అని, అతని ప్రపంచమేమి ప్రపంచం అని అనుకున్నారు. నేరుగా నేను ఎప్పుడూ రమేషుని అలా అనుకోలేదు. ఎందుకంటే రమేషుడు వంటి ఉన్నత భావాలు ఉన్న వాళ్ళను చాలామందినే చూశాను, కానీ ఎన్నడూ వారితో చర్చలు చేయ సాహసించలేదు. నా వంటి దురదృష్టవంతుడికి అలాంటి అవకాశం లేదని, నాకు చర్చ చేయడం కూడా రాదని అనుకుంటున్నావేమో నువ్వు. ఇటువంటి గొప్ప వాళ్ళతో చర్చలు జరిపే కన్నా గౌరవించడమే మంచిదని నీతో అనాలంటేనే భయం వేస్తున్నది. మీ చెల్లికి అతనితో పెళ్లి కుదిర్చడం అంటే గొప్ప సాహసమే. ఇటువంటి సమస్యలు పరిష్కారం చేయాలంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే సూక్తి అనుసరించాలి. ఇదొక్కడే ఇప్పుడు మనకున్న ఏకైక సాధనం. నేను ఇలా అన్నానని నువ్వు తిట్టవద్దు సుమా అన్నాడు అక్షయుడు. ఇలా చూడు అక్షయ, మాకన్నా ముందు రమేషునితో నీకు పరిచయం ఉన్నదని చెప్పలేకపోతున్నావు. నువ్వన్నట్టు అతడు సాధువేమీ కాదు. దాన్ని మాకు వివరించేందుకు ఇంత కష్టపడనవసరమూ లేదు. ఇక ఆ విషయం వదిలేయ్. నీవేమన్నా యుక్తిగా ఈ పనిని సాధించాలనుకుంటే సాధించు. నేనేదో అనుకుంటానని అనుకోకు. నేను నళినాక్షిని లక్ష్య పెట్టను. జోగేంద్రుడు, అక్షయుడు, అన్నాదబాబు గదిలోకి వస్తూ ఉంటే వేరొక గుమ్మం నుండి హేమనళిని బయటికి వెళ్ళిపోయింది. వీధిలో నుండి వస్తుంటే మమ్మలను కిటికీలో నుండి ఆమె చూసి ఉండవచ్చు అని అనుకున్నాడు అక్షయుడు. అతడు చిన్నగా నవ్వుకుంటూ తన కోసం తానే ఒక గిన్నెడు ఛాయను తయారు చేసుకుంటున్నప్పుడు నళినాక్షుడు ఉపన్యాసంలో చెప్పిన మాటలు హృదయ లోతులకు వెళ్తాయి. ఎందుకంటే అతను ఏది చెప్పినా అతని హృదయం నుండి వచ్చి మా వచ్చే మాటలే కాబట్టి అన్ అని అంటూ కూర్చున్నాడు.
అంతటి సమర్థుడే అన్నాడు అన్నాదబాబు. సమర్థులు అని అంటే కూడా తక్కువే. ధర్మాన్ని బోధించే ఉత్తమ గురువుల గుణాల వంటి గుణాలు ఉన్నాడని ఉన్నవాడని అక్షయుడు అన్నాడు. అక్షయుడి కుటిల మనస్సు వంటి మనసే ఉన్న జోగేంద్రుడు సాధువుగా ఉండేందుకు ఉత్తమ గురువు గుణం గురించి మాట్లాడకు. అటువంటి ఉత్తమ గురువు నుండి మనలను భగవంతుడు ప్రత్యేకంగా రక్షించుగాక అనేందుకు అతడేం సహాయం చేయడు. అయినా ఒక్కరోజు ముందు నళినాక్షుని గొప్పతనం గురించి దేవుడిని ప్రార్థించాడు. అతడిని తిట్టేవాళ్ళు వ్యతిరేకంగా పగవాళ్ళుగా మారారని తిడతాడేమో అన్నాడు జోగేంద్రుడు. ఇలా రా జోగేంద్ర, మనుషులు బయటికి మంచివాళ్లుగా కనిపించి మనసు లోపల కూడా మంచివాళ్ళుగానే ఉంటారని అనుకుంటున్నాను. నేను అనుకున్నది పొరపాటు కావచ్చు, కానీ అలా మంచివాళ్లను చెడ్డవాళ్ళు కావచ్చు అని అనుమానించటం మంచిది కాదు. నళినాక్షుడు ఉపన్యాసంలో చెప్పింది అతడి సొంత అభిప్రాయమే, కానీ ఎవరి అభిప్రాయాలో తన అభిప్రాయాలుగా చెప్పలేదు. అవన్నీ తన సొంత అనుభవాలే అనుకుంటున్నాను. ఎందుకంటే అతని ఉపన్యాసం చాలా ప్రేరణ కలిగించేటట్లు, కొత్త విషయాలు తెలుసుకునేటట్లు ఉన్నది. ఒకవేళ అతను మోసగాడే అయితే, ఎక్కడో అరువు తెచ్చుకున్న పదజాలమే అయితే ఆ ఉపన్యాసం అంత జనరంజకంగా ఉండేది కాదు. అందుకే అతనికి కృతజ్ఞత తెలపాలనుకుంటున్నానని అన్నాడు అన్నాద బాబు. అంతా బాగానే ఉంది, కానీ శరీర సౌష్ఠవమే కాపాడుకోవడం లేదని నెమ్మదిగా అక్షయుడు అన్నాడు. ఎందుకు అతడు వ్యాయామాలు వ్యాయామ నియమాలు పాటించడా అని ఆశ్చర్యంగా అడిగాడు అన్న అన్నాద బాబు. నళినాక్షునికి రోజంతా ప్రార్థనలు చేయడం, వేదాధ్యయనం చేయడంతోనే సరిపోతుంది. ఇంకా శరీరాన్ని ఎప్పుడు పట్టించుకుంటాడు? బాగున్నది, అతని తప్పు అదే. మన శరీరాలను ఎప్పుడూ అశ్రద్ధ చేయకూడదు. ఎందుకంటే మన శరీరాలను మనం తయారు చేయలేము. నాకేమాత్రం సమయం చిక్కినా అతని ఆరోగ్యం గురించి వాకప్ చేసేవాడిని, అతని ఆరోగ్యాన్ని కుదుట పడేసేవాడిని. ఇతరుల ఆరోగ్యం కాపాడాలంటే పాటించవలసిన కొన్ని నియమాలున్నాయి. అందులో మొదటిది. ఇక జోగేంద్రుని ఓపిక సన్నగిలింది. ఇదంతా అంత ముఖ్యమైనది కాదు నాయన. నళినాక్షుడు పరిపూర్ణ ఆరోగ్యవంతుడు. మధ్యాహ్నం అతన్ని చూసినప్పుడు, అతని శరీర ఛాయను గమనించినప్పుడు అతని పవిత్ర జీవనమే అతని శరీర సౌష్ఠవమేమో అని అనిపించింది. అతను అలా ఉండడం చాలా తృప్తిగా ఉంది నాకు. నాకు తెలియదు జోగేన్ అన్నాడు జోగేన్. నాకు తెలియదు జోగేంద్ర, అక్షయుడు చెప్పింది నిజమే కావచ్చు. మన దేశంలో చాలామంది ఉత్తమ గురువులు చిన్న వయసులో మరణిస్తున్నారు. వారు వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోకపోవడంతో దేశానికి అపకారం జరుగుతున్నది. అలా అశ్రద్ధ చేయడం మంచిది కాదు. నళినాక్షుని గురించి తప్పు అంచనా వేస్తున్నావేమో. ఆయన గురించి ఆయన చూసుకుంటాడని నీకు తెలుసునా? అలాగే అతనితో చెప్పు, జాగ్రత్త తీసుకోమని అన్నాడు అన్నాదబాబు.
చూడండి, నేను అతన్ని ఇక్కడికి తీసుకొని వస్తాను, మీకు పరిచయం చేస్తాను. కానీ అతనితో అంత లోతుగా సంభాషణ చేయకండి. మీరు ఎప్పుడు చెప్తుంటారు వైద్యంలో గడ్డకాయ రసం ఊపిరితిత్తులకు చాలా బలవర్ధకమని నాకు గుర్తుకు వస్తున్నది. అది ప్రాణాపాయం చేసేవారికి చక్కటి శ్వాస విడిచేందుకు పీల్చేందుకు బలమైన ఔషధం. మీరు నలినాక్షునికి ఆ మందిచ్చి అతన్ని మీ గు గుప్పెట్లో పెట్టుకోండి. ఇంకా నన్ను పిచ్చి నువ్వు నన్ను పిచ్చివాడిని అనుకుంటున్నావా? అర్థం లేకుండా మాట్లాడుతున్నారు ఏంది అని అనుకుంటున్నారా? ఇంకా ఇలాంటి మాటలు వినలేను అంటూ విస విస బయటికి వెళ్ళిపోయాడు.